HDFC bank job పేరుతో ఆన్లైన్ మోసానికి గురయ్యారు ఇద్దరు యువతులు. వేలాది రూపాయలు అప్పచెప్పి మోసపోయామని గుర్తించి చివరికి పోలీసులను ఆశ్రయించారు. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం అమ్మాయితో పాటు కరీంనగర్కు చెందిన మరో అమ్మాయికి HDFC bank job పేరుతో ఆన్లైన్ మోసం జరిగింది. ఇద్దరు అమ్మాయిలు స్నేహితులు ఇద్దరు కలిసి మొత్తం 57,100 రూపాయలు డబ్బులు ఫోన్పే ద్వారా దుండగునికి వేశారు. వీరు assistant manager online exam pass అయ్యారు. రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలని మొత్తం 57,100 ఫోన్ ద్వారా కట్టించుకొని మరో 1,00,000 రూపాయలు ఇద్దరు కట్టాలని చెప్పగా మోసపోయామని గుర్తించిన నస్రుల్లాబాద్ యువతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఉద్యోగం కోసం ఆన్లైన్లో డబ్బులు కట్టాలంటే కట్టవద్దని యువతి, యువకులు మోసపోవద్దని ఎస్ఐ లావణ్య తెలిపారు.
నలుగురు చెప్పేసిన.
हाँ, तो करा तो क्या बोलना बोले तो
నస్రుల్లాబాదు ప్రజలకు, యువతి యువకులకు తెలియజేయనిది ఏమనగా, మన నస్రుల్లాబాద్లో ఇన్సిడెంట్ జరిగింది. అది ఏమనగా, తను మీకు ఇంటర్వ్యూ ద్వారా జాబ్ ఇప్పిస్తామని HDFC బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్ పోస్టు మీకు ఇప్పిస్తామండి, ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అవుతే మీకు జాబ్ కన్ఫర్మ్ అవుతుందని చెప్పారు.
HDF bank అని చెప్పండి.
ఆ యువతి 3 ఇంటర్వ్యూలకు అటెండ్ అయింది. ఫస్ట్ ఇంటర్వ్యూలో అమ్మాయి బాగా ఎక్సలెంట్గా మీరు ఇంటర్వ్యూ చేశారని చెప్పారు. సెకండ్ ఇంటర్వ్యూ కూడా చాలా బాగా చేశారని చెప్పారు. థర్డ్ ఇంటర్వ్యూలో కూడా ఎలాంటి మనీ అడగలేదు. 3 ఇంటర్వ్యూలు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక అపాయింట్మెంట్ లెటర్ క్రియేట్ చేసి పంపారు. పంపి మీకు జాబ్ కన్ఫర్మ్ అయిందండి, ఈ జాబ్లో జాయిన్ అవ్వాలంటే రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది, కొంత అమౌంట్ కట్టాలని చెప్పారు. ఫస్ట్ స్టేజ్లో ఆ అమ్మాయి దగ్గర నుండి 1750 రూపీస్ డబ్బులు కట్టించుకున్నారు. తర్వాత స్టేజ్లో మీకు అపాయింట్మెంట్ ఎక్కడ జరిగిందంటే ముంబైలో ఉంది, సో మీరు అక్కడికి వెళ్ళి మీరు జాబ్ చేయాలంటే దానికి కొంత ఖర్చు అవుతుందని చెప్పారు. అమ్మాయి జాబ్ వచ్చిందన్న ఆనందంలో దానికి వాళ్ళు అడిగిన 10,000 కట్టింది. తర్వాత మీరు జాబు మీకంటే ఎక్కువ వేరే వాళ్ళు జాబుకు మనీ కడుతున్నారు, సో మీరు 30,000 కట్టాలి అని అమ్మాయికి చెప్పేసరికి అమ్మాయి 30,000 కట్టింది.
30,000.
కానీ 30,100 రూపీస్ కట్టిన తర్వాత అమ్మాయికి జాబ్ రాలేదు. తర్వాత కూడా అమ్మాయి ఇంకా జాబ్ మీకు కన్ఫర్మ్ కాలేదు, మీరు జాబ్ కన్ఫర్మ్ కావాలంటే ఇంకో 1 lakh వరకు డబ్బు కట్టాలని చెప్పారు. అమ్మాయి అప్పుడు నాకు జాబ్ కాదు, నేను సైబర్ క్రైమ్, సైబర్ నేరాలకు నేను మోసపోయినాను అని గుర్తించి నస్రుల్లాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. సో మనం ఎప్పుడైనా సరే జాబు కడితేనే, జాబ్ కోసం మనీ కడితేనే జాబ్ వస్తుంది అనేది మోసం. సో ఎలాంటి డబ్బులు మన టాలెంట్ పైన మాత్రమే మనకు జాబ్స్ ఇస్తారు. మనీ కడితే జాబ్ వస్తుందంటే అది మిమ్మల్ని మీరు మోసపోతున్నారని గుర్తించాలి. ఇలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఎవరి చేతిలో మీరు మోసపోకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.